నమస్కారం. సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో భీష్మ ఏకాదశి ఒకటి. మాఘమాస శుద్ధ ఏకాదశి రోజైన ఈ పర్వదినాన లోకానికి ఒక గొప్ప జ్ఞాననిధి అందిన రోజు. అంపశయ్యపై ఉన్నటువంటి భీష్మ పితామహుడు తన చివరి శ్వాస వరకు ఎందుకు ఎదురుచూశాడు? ఆ ధర్మక్షేత్రంలో ఉద్భవించిన విష్ణు సహస్రనామ రహస్యమేమిటి? మన మహాభారత గ్రంథాల సాక్షిగా ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు పాండవ సేనను ఊచకోత కోస్తున్నాడు. ఆయనను ఎలా ఎదిరించాలో తెలియక పాండవులు ఆందోళన చెందుతున్న సమయంలో శ్రీకృష్ణుడి సలహాతో పాండవులంతా భీష్ముడి శిబిరానికి వెళ్ళారు. అప్పుడు పాండవులు, తాత, మిమ్మల్ని మేము ఎలా ఓడించాలి? మీ మరణ రహస్యం ఏంటో మీరే చెప్పండి అని అడిగారు. ఆ మాటలకు పితామహుడు చిరునవ్వు నవ్వి, నా చేతిలో విల్లున్నంత వరకు నన్ను ఎవరూ ఓడించలేరు. కానీ ఒకప్పుడు స్త్రీగా పుట్టి ఇప్పుడు పురుషుడిగా మారిన శిఖండి నా ఎదుట నిలిస్తే నేను నా ఆయుధాన్ని విడిచిపెడతాను అని తన మరణ రహస్యాన్ని తానే ఉపదేశించాడు. భీష్ముడు చెప్పినట్లుగానే 10వ రోజు యుద్ధంలో శిఖండిని ముందుంచుకొని అర్జునుడు పితామహుడిపై దాడి చేస్తున్నాడు. ఆ సమయంలో భీష్ముడు ఒక్కడే ఉన్నాడు. కానీ ఆయనను చంపడానికి వచ్చిన వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. పాండవ సైన్యం శతాగ్ని, పరిగ, పరాశువు వంటి భయంకరమైన అస్త్రశస్త్రాలతో భీముని చుట్టుముట్టారు. బాణాల దాటికి పితామహుడి కవచం చిన్నాభిన్నమైపోయింది. శరీరమంతా తీవ్రమైన గాయాలయ్యాయి. అయినా ఆ మహావీరుడు ఏమాత్రం చలించలేదు. అర్జునుడు పదునైన బాణాలతో పితామహుడి రోమ రోమాలలో చిల్లులు పొడిచాడు. చివరికి భీష్ముడి శరీరంలో బాణాలు గుచ్చుకొని 2 అంగుళాల స్థలం కూడా మిగలలేదు. సూర్యాస్తమయ సమయంలో రథం నుండి పడిపోయిన భీష్ముడు ఆ బాణాల మీదనే పడుకున్నాడు తప్ప భూమిని స్పృశించలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, భీష్ముడు రథం మీద యుద్ధం చేస్తున్నప్పుడే ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. నా తండ్రి శాంతన మహారాజు నాకిచ్చిన ఇచ్చా మరణం అనే వరముంది. యుద్ధం ముగించడానికి ఇదే సరైన సమయమని రథం మీద ఉండగానే నిశ్చయించుకున్నాడు. ఆయన సంకల్పాన్ని గ్రహించిన ఆకాశంలోని ఋషులు కూడా నీ ఆలోచన సరైనదే భీష్మ అని ఆశీర్వదించారు. ఆ తరువాతే ఆయన బాణాల శయ్యపైకి వాలారు. అయితే పడిపోయిన తర్వాత సూర్యుడు దక్షిణయానంలో ఉన్నాడని గమనించి ప్రాణాలను వదలకుండా ఉత్తరాయణం వరకు యోగధారణతో నిలిపి ఉంచాడు. యుద్ధం ముగిశాక ధర్మరాజు విచారంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయనను భీష్ముడి వద్దకు తీసుకుని వెళ్ళాడు. భీష్ముడు శ్రీకృష్ణుని చూసి నీవే నారాయణుడివి అని చెప్పి ఆయనను పలు విధాలుగా కీర్తించాడు.
ఆ సమయంలోనే ధర్మరాజు తనకున్న 6 ప్రధాన సందేహాలను పితామహుడిని అడిగారు. ఎవరిని జపించడం వల్ల సంసార బంధం నుండి ముక్తుడవుతాడు అన్న ప్రశ్నకు సమాధానంగా పురుషోత్తముని సహస్రనామాలతో కీర్తించడం వల్ల మనిషి సర్వదుఃఖాల నుండి విముక్తుడవుతాడు అని భీష్ముడు ఉపదేశించాడు. అలా ఆ పవిత్ర ధర్మక్షేత్రంలో విష్ణు సహస్రనామ స్తోత్రం జన్మించింది. చాలామందికి ఒక సందేహం ఉంటుంది. భీష్మ పితామహుడు మాఘమాస శుద్ధ అష్టమి నాడు తన భౌతిక కాయాన్ని వదిలారు. మరి ఈ ఏకాదశికి ప్రాముఖ్యత ఏమిటి? అష్టమి నాడు తనువు చాలించిన పితామహుడు ఈ ఏకాదశి నాటికి పరమాత్మలో సంపూర్ణంగా లీనమై మోక్షాన్ని పొందారని మన గ్రంథాలు చెబుతున్నాయి. పితామహుడు జ్ఞానోదయం పొంది లోకానికి సహస్రనామాలను అందించిన ఈ పవిత్ర సమయాన ఆ నామాలను పారాయణం చేయడం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు భీష్ముడి వంటి దృఢ సంకల్పం లభిస్తాయి. మన సనాతన ధర్మం అందించిన ఈ అమూల్యమైన జ్ఞానాన్ని అందరం స్మరించుకుందాం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన Anantha Vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.